అయిపోయింది. ఇక మూసీ పైన ఫోకస్ మూసీ పైన ఫోకస్ పెడుతున్నామని చెప్తున్నటువంటి రేవంత్. ఇక యాభై ఆరు కిలోమీటర్ల పొడవునా ప్రక్షాళన, గ్రీన్ అర్బన్ పార్కుల కోసం సర్కారు కార్యాచరణ చేపడుతుందంట. మొత్తానికి యాభై ఆరు కిలోమీటర్ల పొడవునా ప్రక్షాళన చేపడుతున్నారట. మొత్తం గ్రీన్గా ఉండాలని మొత్తం మీద డెబ్బై సంస్థలతోని చర్చలు కొనసాగించిందట. ఏది దు దుబాయ్లో ఈ మూసీ నది పైన ఫోకస్ పెట్టినామని చెప్తాడు. ఎక్కడెక్కడైతే మిస్టేక్స్ కొన్ని జరిగాయో వాటిని ముంగటేసుకుంటే ఇప్పుడు మొత్తానికి ఒక కేసీఆర్ వైపు ఏదైతే దెబ్బతిన్నదో దాన్నే ముందేసుకుంటాడు. ఇచ్చినటువంటి హామీలను ఫస్ట్ నెరవేర్చండి, ఆ పని పూర్తి చేయండి, తర్వాత ఇంకేదైనా ముందేసుకోండి. ఇక విదేశీ పర్యటనలో మూసీ రివర్ ఫ్రంట్ పైన సీఎం రేవంత్ ప్రత్యేక చర్చలు కొనసాగించారంట. ఇక లండన్లో థెమ్స్, దుబాయ్లో వాటర్ ఫ్రంట్ పరిశీలన. ఇక మూసీ రివర్ ఫ్రంట్ కోసం దిగ్గజ కంపెనీలతో సంప్రదింపులు జరిపారు. ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా డిజైన్లు రూపొందించాలని చెప్పారు. మొత్తానికి మూసీ నదిని డెవలప్మెంట్ చేయడం, వాటికి దానికి డిజైన్ చేస్తే ప్రపంచ దేశాలు మొత్తం ఆకర్షించే విధంగా చేయమని ఆ కంపెనీలకు, ఆ సంస్థలకు మొత్తానికి ప్రతిపాదించారంట రేవంత్. ఇక అధికారులకు ఆదేశం, డిజైన్లు రూపొందించాలని అధికారులకు ఆదేశం. నేడు ఉదయం హైదరాబాద్కు సీఎం రేవంత్ బృందం. ఇక ఈరోజు ఉదయం మొత్తానికి లండన్ నుండి ఇండియాకు, అంటే లండన్ నుండి మన హైదరాబాద్కు వచ్చేసినటువంటి సీఎం రేవంత్. ఇక దాదాపు ఇక్కడ చూస్తున్నాగా డెబ్బై సంస్థలతోని చర్చలు కొనసాగిస్తున్నటువంటి రేవంత్. ఇక దుబాయ్లో ఓ కంపెనీ ప్రతినిధులతో సమావేశమైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి విజువల్స్లో మనం చూస్తున్నాం. ఇక దుబాయ్లో దాదాపు డెబ్బై సంస్థలతో సీఎం రేవంత్ సంప్రదింపులు జరిపారు. ప్రపంచంలోనే పేరొందినటువంటి కంపెనీలు, డిజైన్ ప్లానింగ్, ఇక ఆర్కి ఆర్కిటెక్చర్ సంస్థల ప్రతినిధుల, ఇక కన్సల్టెన్సీ నిపుణులతో సమావేశమైనట్టుగా మనం చూస్తున్నాం. మొత్తానికి దాదాపు అన్ని సంస్థలు తెలంగాణ ప్రభుత్వంతో భాగస్వామ్యానికి మూసీ రివర్ డెవలప్మెంట్ పైన ఆసక్తి చూపాయి. తదుపరి సంప్రదింపులకు త్వరలో రాష్ట్రానికి ఇక వస్తామని కూడా తెలిపాయి. ఇక సీఎంతో పాటు ఇక C M principal secretary V Seshadri, municipal administration urban డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అథారిటీ ప్రిన్సిపల్ సెక్రటరీ దాన కిషోర్, ఇక C M special secretary B Ajith Reddy, H M H M D A joint commissioner అయినటువంటి అమ్రపాలితో పాటు అధికారులు ఇక ఈ సమావేశంలో పాల్గొన్నారు. సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు సీఎం హైదరాబాద్కు చేరుకోవడం జరిగింది. చేరుకుంటారని వార్త. మొత్తానికి ఇలా చర్చలైతే కొనసాగించారు. మూసీ నది పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెడుతున్నారంట. ప్రపంచ దేశాలే అబ్బురపోయే విధంగా మూసీ నదిని డిజైన్ చేయాలనేటువంటి అంశం తీసుకొస్తున్నాడు.
చూద్దాం ఏం జరుగుద్దో. తెలంగాణ రాష్ట్రం కొన్ని పాటలు కూడా వచ్చినాయి. మూడు రంగుల జెండా ఎత్తి మునుపటి కంటే హీనం అయ్యింది తెలంగాణ అనేటువంటి పాటలు మనం విన్నాం కదా. ఆ పాటలో సారాంశం ఎంతుందో కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చింది కదా, కేసీఆర్ కంటే హీనమయ్యిందా లేదా అనే పాట వస్తుందా రాదా, ఇంకా డెవలప్ అయిందా అనే పాట వస్తుందా రాదా చూద్దాం. ఎందుకంటే ఆ పాటకు అందరూ కూడా అందరి మనసులలో నిండిపోయినటువంటి ఆ పాట, పాటతోనే డెవలప్ అయింది, ఆ పాటతోనే గెలుపొందిండేమో రేవంత్ రెడ్డి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక రామసేతు వద్ద ప్రధాని మోదీ పూజలు. ఇక అరిచల్ మైనా బీచ్ ఫ్రంట్లో ప్రాణాయామం చేసినటువంటి మోదీ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి పాత విధానంలోనే ప్రవేశ పరీక్షలు. ఇక ప్రవేశ పరీక్షలకు విద్యా మండలి త్వరలో పరీక్షలు నిర్వహించబోతుంది. ఇక వివిధ కోర్సులలో ప్రవేశ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటికి రాయడానికి త్వరలోనే నోటిఫికేషన్, త్వరలోనే షెడ్యూల్ ప్రకటించబోతున్నారు. ఇక పాత పద్ధతిలోనే ప్రవేశ పరీక్షలు రాయాలి, కొత్త పద్ధతి మాత్రం లేదు. ఇంతకుముందు ఎట్లా రాసిరో గట్లనే రాయాలి.